నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను అబిత. ఈ ఏడాది సినీ ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచుతోన్న సినిమాల్లో యాత్ర టూ ఒకటి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడిగా ఇచ్చిన మాట కోసం ఆయన చేసిన అసాధారణ పాదయాత్ర రాజకీయాలను ఎలాంటి మలుపు తిప్పాయనే కథాంశంతో ఈ చిత్రాన్ని దర్శకుడు మహి వి రాఘవ్ తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమాలో వైఎస్ జగన్ సోదరి షర్మిలను ఎలా చూపిస్తారు, అలాగే జగన్ మీద తీవ్ర వ్యతిరేకతను ప్రదర్శిస్తున్న పవన్ కళ్యాణ్ను ఎలా చూపిస్తారు అన్నది సస్పెన్స్గా నిలుస్తోంది.
విడుదలై తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి సాగించిన పాదయాత్రకు పెద్దపీట వేస్తూ ఆ సినిమాను రూపొందించారు. వైఎస్సార్ను తిరుగులేని హీరోగా చిత్రించడమే ఈ సినిమా ఉద్దేశం. అందుకు తగినట్లుగా వైఎస్ రాజకీయ జీవితంలోని ఘట్టాలకు ప్రాధాన్యం కల్పించారు. అయితే ఈ సినిమాను వివాదాలకు దూరంగా ఉంచేందుకు దర్శకులు ప్రయత్నించారు. తెలుగుదేశం పార్టీని కానీ టీడీపీ అగ్రనేతలను కానీ పెద్దగా ప్రస్తావించకుండా కథనం సాగిపోయింది. ఇప్పుడు యాత్ర టూ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. యాత్ర టూలోని ప్రధాన పాత్రల గురించి ఇప్పటికే మేకర్స్ తెలియజేశారు. వైఎస్ రాజశేఖరరెడ్డి పాత్రలో మలయాళ super star Mammootty, Y S Jagan పాత్రలో కోలీవుడ్ స్టార్ జీవా నటించారు. వైఎస్ భారతి రోల్లో కేతికా నారాయణన్, నారా చంద్రబాబు నాయుడు పాత్రలో మహేష్ మంజ్రేకర్, సోనియాగాంధీ పాత్రలో సుసాన్నే బెన్నెట్ తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. దీనిని బట్టి తాజా రాజకీయ పరిస్థితుల్ని ఈ సినిమాలో ప్రస్తావించారని తెలుస్తోంది. దీనిని బట్టి ఈ సినిమాలో వివాదాలుండే అవకాశం కనిపిస్తోంది. తండ్రి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టడానికి జగన్ చేస్తున్న పోరాటం, తండ్రి కొడుకుల మధ్య ఉన్న అనుబంధంలోని భావోద్వేగానికి పెద్దపీట వేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే తండ్రి బాటలో వైఎస్ జగన్ చేసిన పాదయాత్ర గురించి మాత్రమే యాత్ర టూ చిత్రాన్ని దర్శకుడు మహి వి రాఘవ్ రూపొందించారు. పాత్రల మీద దృష్టి పెడితే తాను చెప్పాలనుకున్న ఎమోషనల్ పాయింట్ను చెప్పలేమని భావించిన డైరెక్టర్ ముందు నుంచి తన ప్రణాళిక ప్రకారం యాత్ర టూను తెరకెక్కించినట్లు టాక్. జగన్ మీద, వైఎస్సార్సీపీ మీద తిరుగుబాటు ధోరణి ప్రదర్శిస్తున్న వైఎస్ షర్మిలను ఈ సినిమాలో చూపిస్తారా లేదా అన్నది సస్పెన్స్గా ఉంటోంది. వైఎస్ షర్మిల విషయంలో వైసీపీ పార్టీ శ్రేణులు కూడా ఆచితూచి మాత్రమే స్పందిస్తున్నాయి.
పార్టీ తరపున సజ్జల రామకృష్ణారెడ్డి వంటి పెద్దలు ఒకటి రెండు సార్లు పొడిపొడిగా మాట్లాడారు తప్పితే మిగిలిన వారెవ్వరూ వైఎస్ షర్మిల విషయంలో నిశ్శబ్దం పాటిస్తున్నారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడంతో పాటు టీడీపీ అధ్యక్షులు చంద్రబాబుని కూడా కలిసి వచ్చారు. దీనిని బట్టి వైఎస్ షర్మిల బలంగానే రాజకీయ అడుగులు వేస్తున్నారు. అయినప్పటికీ ఆమె పాత్రకున్న చిక్కుముడుల రీత్యా వైఎస్ షర్మిలను ఈ సినిమాలో చూపించకపోవచ్చు అన్న మాట ఎక్కువగా వినిపిస్తోంది. యాత్ర టూలో చంద్రబాబుని చూపించడం తప్పనిసరి అవుతోంది. సహజంగానే దీనికి నెగటివ్ టచ్ ఇచ్చేందుకు దర్శకులు ప్రయత్నించవచ్చు. అయితే వైఎస్ జగన్ పాదయాత్ర సమయంలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా పెద్దగా యాక్టివ్గా లేరు అన్న మాట వినిపిస్తోంది. అటువంటప్పుడు వైఎస్ జగన్ను హీరోగా చిత్రీకరిస్తున్న యాత్ర టూలో పవన్ను చూపించకపోవచ్చు అని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ విషయాన్ని పక్కన పెట్టేస్తే సినిమా రంగంలో ఇబ్బంది లేకుండా వెళ్లిపోవచ్చు అన్న అంచనాతో నిర్మాతలున్నారు అని తెలుస్తోంది. మొత్తం మీద రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర ఆధారంగా యాత్ర టూ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. రీసెంట్గా విడుదలైన మూవీ టీజర్ సినిమాపై అంచనాలను మరింతగా పెంచింది. మహి వి రాఘవ్ దర్శకత్వంలో three autumn leaves, V celluloid, Shiva Meka సంయుక్తంగా యాత్ర టూను నిర్మిస్తున్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు.
ఇవే ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.